తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పక్క జూబ్లీహిల్స్ ఎన్నికల వైపు చూస్తూ ఉంటే, మరో పక్క ఇక medchal మల్కాజ్గిరికి సంబంధించి ఏదైతే జిల్లా కలెక్టరేట్ ముందట ధర్నా చేస్తా ఉన్నటువంటి పరిస్థితి.
అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. మరి మా కలెక్టర్ గారు కూడా మన ఆల్ పార్టీస్ పిలిచాం, మిగతా కాంగ్రెస్, బీజేపీ అన్ని ఉన్న పార్టీల అందరికీ లెటర్లు ఇచ్చి ఆహ్వానించారు.
మాజీ ఎంపీ ranjithreddy పైన తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు.
మాకు ప్రధానంగా నేను సిపిఐ ఒక స్టేట్ సెంట్రల్ కమిషన్ మెంబర్ ఉన్నాను, మనోరాజు జిల్లా సెక్రటరీ ఉన్నాను.
ఏదైతే మాజీ ఎంపీ రంజిత్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటో గ్యాలరీకి సంబంధించి ఏదైతే మొత్తం కూడా ఫోటో గ్యాలరీ చూసుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి అక్రమాలన్నీ కూడా ఒక దండుపాళ్యం బ్యాచ్ అని ఇంకా దాదాపుగా షాపుల ముందర క్యూఆర్ కోడ్ పెట్టడం మనం చూస్తూ ఉంటాం.
ఏదైనా సరే మా ప్రాంతంలో కలెక్టర్ ఆఫీస్ సంతోషం. ఆ కలెక్టర్ బాధితుల భూమి ఇవ్వలేదు, దాని మీద హైకోర్టులో కేసు వాళ్ళ న్యాయం ఆర్టీఓలో పేటెంట్ ఉంది.
కానీ ఇక్కడ స్టాల్ ముందర క్యూఆర్ కోడ్ పెట్టి ఏదైతే మాజీ ఎంపీ ranjithreddy అక్రమాలన్నీ కూడా బయటికి పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది.
52 ఎకరాలు 20 గుంటల భూమి తీసుకు అది ఇంకా న్యాయం జరగలేదు. అది గతంలో కేసీఆర్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వమైనా వాళ్ళకు ఎస్సీల భూములే.
మరి అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం.
ఈ భూములకు సంబంధించిన పెద్ద మాఫియా ఉంది.
ఇక్కడ మొత్తం బాధితులంతా కూడా
ఈ మాఫియాకు ఎర్రజెండా అంచెలంచెలుగా పోరాటం చేస్తూ ప్రధానంగా ఇప్పుడు కూర్చున్నది ఈ ఏదైతే ఈ ఎవరు చక్రవర్తి మన ప్రెసిడెంట్ ఉన్నాడు ఇక్కడ.
నిర్వాసితులంతా కూడా ఉన్నారు. ఇక్కడ మొత్తం కూడా ఏదైతే క్లియర్ గా దుష్ట చతుష్టయం అని చెప్పి దాడులు చేస్తున్నారని దండుపాళ్యం బ్యాచ్ అని ప్రతిదీ కూడా ఆయనకు సంబంధించినటువంటి అక్రమాలన్నీ కూడా ఫోటో గ్యాలరీ లెక్క మొత్తం కూడా క్లియర్ గా ఎగ్జిబిషన్ ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది.
మరి వీళ్ళంతా ఒక సంఘంగా ఏర్పడి మరి ఈ రంజిత్ రెడ్డి ఎక్స్ఎంపీ పైన ఉద్యమాన్ని చేసేందుకు వాళ్ళను స్వాగతిస్తా ఉన్నాం.
ధర్నా కూడా చేస్తా ఉన్నారు రైతులంతా కూడా, పేదలు ఉద్యోగాలు పోయినాయని చెప్పి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీరు ధైర్యంగా ఉండండి. షామీర్పేట మండలంలో, జిల్లాలోనే పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొస్తాం, మీరు అండగా ఉండాలి.
అసలు మాజీ ఎంపీ ranjithreddy ఏం చేసినటువంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అన్న, అసలు ఏంది ఇక్కడ ఈ కార్యక్రమం చేయడానికి గల ప్రధాన కారణం ఏంది?
గతంలో కూడా యూనియన్ పెట్టిన చరిత్ర ఉంది. ఏఐటీసీ ఆర్గనైజ్ చేసిన 1500 మందికి మరి అలా కేసులు అయితే ధర్మస్పాటి బాలమల్లేష్ గారు చనిపోయారు.
మాజీ ఎంపీ ranjithreddy పైన మీరు తీవ్రమైనటువంటి ఆరోపణల టైపే కనిపిస్తా ఉంది. అంత ఫోటో గ్యాలరీనా ఇది? ఏంది అసలు ఎగ్జిబిషన్ ఏంది ఇది?
బాలమల్లేష్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు చేసినాం leoneo.
అయితే ముందుగా మీడియా మిత్రులకు కానీ ఇక్కడికి వచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
కాబట్టి ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి ఈ కపిల్ శర్మ గారికి న్యాయం జరిగే వరకు మేము వదలము.
పేదవారి తరపు నుంచి పోరాటం చేస్తున్న మీ మీడియా మిత్రులందరికీ మరియు ప్రత్యేకంగా 7200 news వాళ్ళకి గిట్ట ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసినందుకు.
తక్షణమే మరి
ఇది కపిల్ గారు అని చెప్పేసి ఆయన ఒక అచ్యుత ఇన్స్టిట్యూట్ లీజ్కి ఇవ్వడం జరిగింది.
ఎవరంటారు అధికారులు అంటే ఇప్పుడు ఈ డిస్ప్యూట్స్ అన్ని ఈ సివిల్ మ్యాటర్ కోర్టులో ఒక వైపు చేస్తా ఉన్నారు.
600 కోట్ల రూపాయలని వాళ్ళు ఆపడం, వాళ్ళకు వచ్చే అమౌంట్ ఆపడం,
సివిల్ వైపు క్రిమినల్ బుక్ చేసి ఏదో అక్కడి నుంచి ఫోన్ రాగానే క్రిమినల్.
ఆ లోపల ఉన్న రైతులను ఇబ్బంది పెట్టడం, గేట్లు పెట్టడము, అంటే అదొక ఓపెన్ వెంచర్.
కాబట్టి సమస్యను వదలం. ఇది రావడం మంచిదే, వాళ్ళని స్వాగతిస్తా ఉన్నాం.
అదొక ఓపెన్ వెంచర్ గవర్నమెంట్ దగ్గర అది ప్రాపర్టీ.
పోరాటానికి ఎర్రజెండా ఎప్పుడు మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఏదైతే ఈ 5 ఎకరాలు 380
ఆ రోజు యాక్షన్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు యాక్షన్లో 2001 నుంచి 2003 మధ్యలో అది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దాని యాక్షన్లో కొనుక్కొని దాని యొక్క leoneo రిసార్ట్ని హోటల్ కట్టడం అని జరిగింది.
4 ఎకరాలు, ఆ 4000 ఎకరాలు లేఅవుట్ చేసి
ఆ రోజే అందులో వెంచర్ చేయడం జరిగింది. అందులో ఉన్న ప్లాట్లకు ఉన్న బాధితులు నా తానికి వచ్చి మొరబెట్టుకోవడం వల్ల నేను ఈరోజు రైతు సంఘం నుంచి నేను వచ్చి వాళ్ళకు ఒక న్యాయం చేయాలని చెప్పేసి అందరి గిట్ట కూడగట్టుకొని అలా కూలీల గిట్ట పనిచేసే వాళ్ళని గిట్ట పాత వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. అంటే అంతకుముందుకు టెంపరీగా పిలుచుకొని లోకల్ వాళ్ళని పిలుచుకోవాలనే కాన్సెప్ట్ ఉంది.
అంటే వీళ్ళందరూ ఉద్యోగాలు పోయినాయా? గతంలో వీళ్ళంతా పనిచేసిన
అయితే లోకల్ వాళ్ళని తీసేసి ఇప్పుడు ఆయన ఇష్టానుసారం కొంతమందిని పెట్టుకొని బయట నుంచి తెచ్చుకొని పెట్టుకోవడం జరిగింది. అందులో సరే నీ కంపెనీకి ఏ రూల్ ఉన్నాయి ఏం కథ అనేది పక్కన పెడితే 70 to 80% నా లోకల్ వాళ్ళకి ఇవ్వాలి, నాన్ లోకల్ వాళ్ళు 20 మంది మాత్రమే ఉండాలన్న ఎంప్లాయీస్. అదొకటి. ఇంకోటి రంజిత్ రెడ్డి గారు, ఈయన jalavihar ramaraju గారు, రంజిత్ రెడ్డి గారి బినామీ తిరుపతి రెడ్డి గారు, రంజిత్ రెడ్డి బినామీ తిరుపతి రెడ్డి గారు, వీళ్ళంతా కలిసి ఇక్కడ ఒక భూ కబ్జా చేయాలనే ఆలోచనతో, అంటే మా దగ్గర రేట్లు రింగ్ రోడ్డుకు పరిధిలో ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున పెద్ద మొత్తాన దీన్ని కొట్టేయాలనే ఆలోచనతోటి ఇది 1800 కోట్ల చిల్ల రుణాలతోటి ఉన్న leoneo ని అందులో కొన్ని పార్ట్ ఆఫ్ the కొన్ని పార్ట్లు కొనుక్కోవడం జరిగింది. ranjithreddy 300 చిల్లర కోట్లతోటి కొనుక్కోవడం జరిగింది.
1400
1800 కోట్ల చిల్లరల కోట్ల రుణాలతో ఉన్న దాంట్లో కొన్ని యొక్క బిల్డింగ్స్, కొన్ని యొక్క ప్రాపర్టీస్ ఆయన వేలంలో కావచ్చు, ఇంకో టెంటాలో కావచ్చు, ఇంకో దాంట్లో కానీ కొనుక్కోవడం జరిగింది.
1800 కోట్లది 300 కోట్లు.
సరే కొనుక్కోండి, కంపెనీ నడిపేయండి, చాలా స్వాగతిస్తాం మేము, ఆహ్వానిస్తాం. కానీ ఈ గుండాయిజం, రౌడీయిజాన్ని బంద్ చేయండి ఇక్కడ.
ఏం చేసిండు గుండాయిజం? మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? ఇప్పుడు ఒక మాజీ ఎంపీని పట్టుకొని ఇప్పుడు దాదాపుగా మీరు పెట్టిన దుష్ట చతుష్టయం అని, దండుపాళ్యం బ్యాచ్ అని అన్ని క్లియర్ గా అసలు మక్కలు బుక్కిన పంది అని ఇంకా అడ్డమైనటువంటి పోస్టర్లు అన్ని కూడా పెట్టిరు. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఒక మాజీ ఎంపీని ఇట్లా అనొచ్చా?
అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అన్న, అక్కడ జరిగింది మీరు leoneo లోపట్ల మేము ప్రజావాణిలో కంప్లైంట్ ఇచ్చేంత వరకు రోడ్ల మీదకి వెళ్ళి మట్టి కుప్పలు గేట్లు తీయలేదు. మీరు వచ్చి ఒకసారి మీ కళ్ళతోటి, మీ కెమెరా కళ్ళతోటి చూస్తే అక్కడ ఏర్పడుతుంది ఎక్కడ గేట్లు బందీగా ఉన్నాయా లేవో చూపిస్తా లోపల. అంటే ఓపెన్ వెంచర్కి ఎక్కడైనా చట్టంలో కానీ చట్టబద్ధంలో కానీ ఎక్కడైనా గేట్లు పెట్టాల్సిన అవసరం ఉందా? ఏ సామాన్యుడైనా ఎవరైనా సరే ఎక్కడి నుంచి అయినా వ్యక్తి వచ్చి అయినా లోని కోనికి ఉంటుంది. నీ యొక్క క్లబ్ హౌస్ ఉంటే క్లబ్ హౌస్కు భారీ బందోబస్తు, భారీ గేట్లు వేసుకో, కాంక్రీట్లు గోడలు పెట్టుకో, వద్దనం మేము. ఒక పంచాయతీకి అప్పచెప్పిన రోడ్లను ఒక పంచాయతీ రాజుకు ఒక వెంచర్ చేస్తాడు, పంచాయతీ రాజుకు 10% రోడ్లను మనము అప్పచెప్పడం జరుగుతుంది. ఆ రోడ్లను అప్పచెప్పినప్పుడు అలా పార్క్ అప్పచెప్పలే, ఏది అప్పచెప్పలే, ఇంతవరకు గవర్నమెంట్ ఏం చేస్తుందో అర్థమవుతలేదు. అంటే ఆ 10% రోడ్లు, ఆ రోడ్లు ఏవైతున్నాయో ఆ రోడ్ల మీద ఎలాంటి ఇబ్బందులు పెట్టొద్దు. అంటే ఇప్పుడు వెంచర్ కొన్నప్పుడు ఏ రోడ్డుకు ఆ రోడ్డు ప్లాట్ చేసినప్పుడు కదా ప్లాట్ రోడ్డు రోడ్లు ఉంటేనే పోగలుగుతాడు కదా. మరి వాళ్ళని పోనీయకుండా వీటిని ఎంతో తక్కువ రేటుకు కొట్టేయాలనే ఆలోచనతో వాళ్ళు ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాళ్ళు కొంతమంది అమ్మేస్తాం రెడ్డి అనేటోళ్ళు గిట్ట ఉన్నారు.
అంటే బలవంతంగా వాళ్ళకే అమ్మాలనా లేదంటే ఎవరికైనా?
వాళ్ళకే ఇప్పుడు రోడ్ లేకపోతే బయట నేను పోయి కొంటానా అన్న, రోడ్ లేదు. అరే మనకి ఎందుకు ఆ తలకాయ నొప్పి, ranjithreddy అంటే కోట్లాది పది ఆయనతో మనం పెట్టుకోలేము అనుకుంటారు.
అంటే టోటల్గా ఎన్ని ఎకరాలు ఇక్కడ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్ రావాలని చూస్తా ఉన్నారు దాదాపు మీకున్న అంచనా?
దగ్గర దగ్గర అన్న దగ్గర ఒక 300 ప్లాట్లు ఉన్నాయి అన్న, అన్ని 1000 గజాల ప్లాట్లు. ఇక ఆలోచన చేయి, 300 ప్లాట్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాక్కోవాలని చూస్తారు. అయితే ఆ లాక్కోవడానికి అందరు ఉంటేనే కదా అభివృద్ధి, అందరు ఉంటేనే అభివృద్ధి. కాబట్టి నేనేమంటున్నా, రంజిత్ గారు మీరు చాలా ఆలోచన చేయండి. మీ యొక్క jalavihar ramaraju గారే అక్కడ బకాయిలు కట్టలేకపోయిండు. జలవిహార్ బకాయిలనే అందరూ తెలిసిన సత్యము, టీవీలలో వచ్చింది, పేపర్లలో వచ్చింది, బకాయిలు కట్టలేడు.
ఆయన వచ్చి ఈడ తీసుకో.
ఈడ వచ్చి ఆయన ramraju గారి పేరు మీద పెట్టుకొని తీసుకొని ఈరోజు మళ్ళా మీరు అదే కుంభకోణాలు అవే విధంగా తీసుకుపోయి మరి లోకల్ ప్రజలందరినీ మీరు ఇబ్బందుల పాలు చేయడము, అందులో పోయే వాళ్ళని ఇబ్బందుల పాలు చేయడము, మరి అచ్యుత వాళ్ళ స్కూల్లో వాళ్ళ కాలేజీ యొక్క ఫీజులు కట్టకుండా వాళ్ళని బెదిరియడము, కెమెరాలు ఉంటే కెమెరాలు ఎత్తుకపోవడము, ఇవన్నీ జరిగినాయి. మీ ఎవరికైనా అధికారం ఉంటుంది, అధికారం ఉన్నంత మాత్రాన పార్టీ ఉన్నంత మాత్రాన వాళ్ళు చేయమని ఎవరు చెప్పరు.
మీరు వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళని బదనాం చేయకూరి. మేము మాత్రం ప్రజానికంగా ప్రజా గొంతుకగా మరి మా రైతులకు కానీ ఆ ప్లాట్ల బాధితులకు కానీ మేము అండగా ఉంటాము. వాళ్ళు కోరినందుకు కాబట్టి మేము ఇంతమంది పని పాట లేక వచ్చారు, రోడ్డు మీద కూర్చోలే, కలెక్టర్ ఆఫీస్ కాడ కూర్చొని ధర్నా చేస్తలేము.
అంటే మీరంతా ప్రజలు దాదాపుగా వీళ్ళందరూ ఉద్యోగాల కోసం కానీ లేదంటే భూములు పోతా ఉన్నాయని వచ్చిరా, లేదంటే మీ వెనక ఎవరైనా రాజకీయ హస్తం ఏమైనా ఉందా? మాజీ mp ranjithreddy ఎదుగుదలను తట్టుకోలేక ఏమైనా కుట్ర చేస్తా ఉన్నారా? అంటే దానికి ఇచ్చే సమాధానం మీరేనా?
రంజిత్ రెడ్డి వల్ల నాకు తెలియదు ఇంతవరకు. రియల్గా చెప్తున్నా, రంజిత్ రెడ్డి వల్ల నాకు తెలియదు. ఆయన ఒక మాజీ ఎంపీ టీఆర్ఎస్, అప్పుడు నేను తెలుగుదేశం పార్టీ. ఆయన మీద మాకు కక్ష లేదు, పగలేదు. ఆయన మా ఊళ్ళోనే హోటల్ కట్టిండుగా, ఉన్నాడు కదా. రా మంచిగుండు, వాళ్ళ డబ్బులు కట్టు, లోకల్ వాళ్ళతో మంచిగుండు, రోడ్లు క్లియర్ చేయి, వాళ్ళ ప్లాట్ల దారులను ఎవరి వాళ్ళ పంపి నీకు మేము సహకరిస్తాము. మేము రంజిత్ రెడ్డి గారు మీకు సహకరిస్తాం. నువ్వు నాకు గట్టు పంచాదనా పాలుడివా? ప్రజల కోసము లోకల్ ప్రజలు ఎవరు దానికి పోతారు? బాధ వస్తే పోలీసుల దానికి పోతారు. లేంచో ఒక నాయకత్వం పోరాడే వాళ్ళు ఎవరు ఉంటారో ఆ దానికి వస్తారు. ఇలా మా సోదరులు, మా పెద్దలు సిపిఐ మన అన్నగారు వచ్చారు. ఎందుకు వచ్చారు? ప్రజలకు మనం మద్దతు ఇద్దాము, మనం చాలాసార్లు పోరాడమన్నా మనం అందరం కలిసి కొట్లాడదామని చెప్పారు. ఇది ఎవరి లబ్ధి కోసమో ఎవరి కోసమో కాదు, ఇది ప్రజల శాంతియుతంగా ఉండాలి, ప్రజలకు ఇబ్బందులు జరగొద్దు, అందరికిట అన్ని విధాల ముందుకెళ్ళాలనే కోరికతోటే మేము ఈ విధంగా మేము ధర్నాకు కూర్చోవడం జరిగింది ఈరోజు.
ఇప్పుడు ఈ వేదిక నుంచి అంటే ఇప్పుడు ఏదైతే కలెక్టరేట్ ముందు మీరు ధర్నా చేస్తా ఉన్నారో ఈ వేదిక నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఒకవేళ రంజిత్ రెడ్డి వెనక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మద్దతు కూడా ఉందనుకుంటున్నారు?
ఇప్పుడు నేను రేవంత్ అన్నతో చాలాసార్లు నాకు ఫోటోలు దిగిన, అయినంత మాత్రం నేను రేవంత్ అన్న నాకు సపోర్ట్ ఉందని నేను చెప్పుకున్నంత మాత్రం తెలుసా, రంజిత్ రెడ్డి గారు సపోర్ట్ ఉందని చెప్పడం తప్ప అది మేము కూడా ప్రభావపడ్డాం, అపోహపడ్డాం. అప్పుడు ఏమనుకున్నాం, నిజంగా ఉన్నాడేమో రేవంత్ అని అనుకున్నాం. ఆయన మీద ఆయన ఉన్నాడని తెలిస్తే తెలియడని తెలుస్తాయి. ఉన్నది ఎవరు మొత్తానికి వస్తే చెప్పేటోళ్ళు ఎవరు మనకు ramraju గారు చెప్తున్నారు. రంజిత్ రెడ్డి గారు బినామీ ఎవరు? tirupathireddy అని ఒక వ్యక్తి, వేరేటైనా tirupathireddy అంటే కొండారెడ్డి తిరుపతి, వీళ్ళు ఎవరు అనుముల tirupathireddy కాదు, రంజిత్ రెడ్డి గారి యొక్క మిత్రుడు, ఆత్మమిత్రుడు tirupathireddy, వేరే tirupathireddy. ఆ tirupathireddy వచ్చి ఇక్కడ భయభ్రాంతులు, మాకు ఈయనున్నాడు, ఆయన ఉన్నాడు, మాకు సెంటర్ ఉంది, ఈడుంది, ఆడుంది.
ఆ tirupathireddy ఏం చేస్తాడు? ఇక్కడ ఉన్న tirupathireddy కూడా ఇదే కబ్జాలు చేస్తా ఉంటాడు.
ఇప్పటివరకు అనేది ఏమి మనకు రాలేదు, మనకు తెలియదు.
కానీ పేరు చెప్తాడు.
ఇప్పుడు పేరు చెప్పుకోవడం మా tirupathireddy ఎవరు? ఇప్పుడు ఇక్కడ ఉన్న tirupathireddy, రంజిత్ రెడ్డి tirupathireddy కబ్జాకారుడైనా లోపలికి వచ్చిండు, లోపల మొత్తం కబ్జాలే, మా వాళ్ళ మొత్తం పొట్టు పొట్టు బెదిరించు.
ఇద్దరు
ఒక్కడే tirupathireddy ఎవరు? రంజిత్ రెడ్డి బినామీ tirupathireddy, tirupathireddy
రంజిత్ రెడ్డి బినామీ tirupathireddy, ఆయనే మొత్తం తీసుకునేది.
ఆయనే బినా మొత్తం నడిపించేది రంజిత్ రెడ్డి, ఎవరిని ramraju, tirupathireddy, వీళ్ళందరినీ పెట్టి భయభ్రాంతం చేస్తుండు, గురి చేస్తుండు.
మొత్తానికి ఈ వేదికగా ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు మీరు కలెక్టర్ కానీ ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒక జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ గారు, సార్ ఏ పార్టీతోటి మీకు సంబంధం లేదు, దీని మీద న్యాయ విచారణ చేసి ఎవరికి అందాల్సిన వాళ్ళకి ఇప్పించి న్యాయ విధంగా రోడ్లని వదిలేపించి, మరి అదే విధంగా ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఆ ప్లాట్లకు ఏదైతే విధంగా మనకు మ్యాప్ల రోడ్లు ఉన్నాయో ఆ రోడ్లను మొత్తం ఓపెన్ చేయించి వాళ్ళకి న్యాయం జరిపించాలని నేను కోరుతా ఉన్నాను. ఇంకోటి, షామీర్పేట ఉమ్మడి మండలం కానీ ఇప్పుడు ఏర్పడిన మండలం కానీ నీళ్ల కొరత ఉంది. ఒక 12 ఇంచుల పైపు ఇన్ని వానలు పడ్డా కానీ నీళ్లు లేక నీళ్లు లేని మహిళా మూర్తులు గిట్ట వచ్చారు ఇక్కడికి వచ్చిర్రు.
నీళ్ళు లేని వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు.
అంటే ఎందుకంటే ఎందుకు వచ్చిన అనేది చెప్తా.
మొత్తానికి
అందరు చెప్పడం జరిగింది, అవగాహన ఇవ్వడం జరిగింది. అమ్మ మన ఊరు మీదకి వెళ్ళి 12 ఇంచుల పైప్ పోయింది, కింద పైప్ లైన్ కేసింగ్ పైప్ పోయింది, పోయి వాళ్ళు ఈత కొడుతున్నారు అని చెప్పి వాళ్ళ ఊళ్ళో చెప్పుకోవాలి కదా, నీళ్ళు ఎడికి పోతున్నాయి అంటే పలానా కల్లా కంపెనీలో పోతున్నాయి అమ్మ, ఈతలు కొడుతుర్రమ్మా అని చెప్పి
వాళ్ళకి మొత్తానికి ఏదైతే మీకు కావాల్సినటువంటి దారి కానీ నీళ్లు కానీ కావాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నారు.
డిమాండ్ చేస్తా ఉన్నాము.
ఆ కబ్జాకారుల పైన చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు.
ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ కిందికెళ్ళి వేసుకపోయారు పైప్ లైన్, ఎటువంటి పర్మిషన్ లేదు.
ఇది మొత్తానికైతే క్లియర్ గా పైప్ లైన్ అంటే పేద ప్రజలకు నీళ్లు లేనప్పటికీ కూడా వాళ్ళకి మాత్రం 12 ఇంచుల పైప్ వేసి ప్రత్యేకంగా నీళ్లు పారిస్తా ఉన్నారు.
రాత్రి 12 గంటలకు,
నైట్ మొత్తం కూడా నీళ్లు పోతా ఉన్నాయని చెప్తారు.
నుంచి పొద్దున 6 వరకు అలా మోటార్ నడుస్తుంది.
ఏది ఏమైనప్పటికీ కూడా అంటే బాటలన్నీ కూడా బంద్ చేసి దాదాపుగా 300 ప్లాట్లు కూడా వాళ్ళు కైవసం చేసుకోవడానికి సిద్ధమయ్యారు. అంటే వ్యక్తులకు వేరే వ్యక్తులకు అమ్మినప్పటికీ చుట్టూ బాట క్లోజ్ చేయడం వల్ల వాళ్ళు ప్రత్యేకంగా మళ్ళీ భూములను వాళ్ళకే అమ్మే విధంగా చర్యలు తీసుకునే విధంగా కూడా చేస్తా ఉన్నారు. అంటే ఏది ఏమైనప్పటికీ కూడా ranjithreddy tirupathireddy ఆగడాలకు అడ్డుకట్ట వేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళపైన ఏదైతే ramraju పైన jalavihar ramraju పైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా స్పష్టంగా వీళ్ళైతే డిమాండ్ చేస్తా ఉన్నారు.
ramraju, jalavihar ramaraju,
మరి చూడాలి ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, మరి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేస్తా లేదా అనేటువంటి అంశాన్ని.
రామరాజుకు లోన్లు ఎందుకు ఇస్తున్నారు నాకు అర్థమైతే. ఆయన ఆల్రెడీ బ్లాక్ లిస్ట్ ఉండు ramraju, బ్లాక్ లిస్ట్ లో రామరాజుకు మళ్ళా కంపెనీలకు లోన్లు ఎందుకు ఇస్తున్నారు నాకు అర్థమవుతుంది.